Tollywood star hero director Sujeeth కాంబినేషన్లో వస్తున్న సినిమా పేరు OG. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ పాత్రలో, ముంబై గ్యాంగ్స్టర్ పాత్రలో Pawan Kalyan గారు ఈ సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఎప్పుడైతే ఈ సినిమాను అనౌన్స్ చేశారో అప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు వేరే రేంజ్లో ఉన్న విషయం తెలిసిందే. ఈ సినిమాకి నిర్మాతగా డివివి దానయ్య వ్యవహరిస్తూ ఉన్నారు. దీంతో ఈ సినిమాపై పీక్స్లో ఉన్నాయి అంచనాలు. ఈ సినిమాకి బడ్జెట్ కూడా భారీగా ఉండబోతోంది. దాదాపు 250 కోట్ల పైగా బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన అప్డేట్లు, Pawan Kalyan గారి ఫస్ట్ లుక్, అలాగే చిన్నపాటి టీజర్లో కూడా హైలైట్ లెవెల్లో హైలైట్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి OG సినిమా నుంచి అదిరిపోయే అప్డేట్లు త్వరలోనే రానుందట. మరోవైపు OG సినిమాలో Pawan Kalyan గారి కొడుకు అకీరా ఉంటున్నారని కొన్ని రకాల వార్తలు వైరల్ అయిన విషయం తెలిసిందే. అదే తాజాగా OG సినిమాలో అకీరా పాత్ర ఇదేనంటూ ఒక నెట్టింట్లో వైరల్ అవుతోంది ఒక న్యూస్. అకీరా Pawan Kalyan గారి ఫోటో కూడా ఒకటి నెట్టింట్లో వైరల్గా మారుతోంది. ఈ ఫోటో నెట్టింట్లో వైరల్గా మారుతుండగా అభిమానులు కూడా ఫుల్ ఖుషీగా ఉన్న విషయం తెలిసిందే. నిజంగా OG సినిమాలో అకీరా నటిస్తే అంతకంటే ఏం కావాలంటూ అభిమానులు అనుకుంటూ ఉన్నారు. మరోవైపు Pawan Kalyan గారి OG సినిమా గురించి ఈ న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి OG సినిమాతో పాటు హరిహర వీరమల్లు సినిమాతో కూడా త్వరలోనే పాన్ ఇండియా స్థాయిలో మన ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు Tollywood star hero Pawan Kalyan గారు.